లో నారా భువనేశ్వరి గారి ప్రసంగం చూస్తే స్పష్టంగా అర్థమైపోతుంది చంద్రబాబు నాయుడు పని అయిపోయిందని. సో మేము ఏదైతే ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చామో ఈరోజు తన మనసులో మాట, చంద్రబాబు నాయుడికి రెస్ట్ తీసుకునే వయసు వచ్చింది, ఇక ఆయన రెస్ట్ తీసుకుంటాడు, కుప్పంలో కంటెస్ట్ చేయాలని నాకు కోరికగా ఉంది అని చెప్పి.
ఏడ్చేవలే. అక్కడ భువనేశ్వరి గారు అన్నది ఒకటి, మీరు ప్రచారం చేసేది ఒకటి. వీడియో పూర్తిగా చూసావు. ఎందుకు ఆ పేటీఎంకి ఒకరు ఎడిట్ చేసిన పట్టుకొచ్చి అదే నిజం, భువనేశ్వరి గారు ఇలా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, కుప్పంలో భువనేశ్వరి గారు పోటీ చేయాలని చెప్పని అనుకుంటున్నారు. ఒక 2 నెలలు ఆగితే ఎవరి పని అయిపోయిందో ఏంటో అందరికీ అర్థమైపోద్ది. మొన్న చూసాం కదా, సిద్ధం సభలో నిన్ను పక్కకు కూడా రానివ్వలేదు, సెక్యూరిటీ గంటేశారు ఒక మంత్రి పైగా నువ్వు. మనకి ఇక్కడ దిక్కు దేవాలం లేదు, కానీ ఇక్కడ మన సోలుకవర్లు చెప్తాం, వాళ్ళ పని అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, ముందు మన పని అయిపోయింది, మనకు తెలియట్లే ఆ విషయం. నీ పని అయిపోయిందా నీకు ఆ విషయం నీకు తెలియట్లా. మనం మేము చూసాం కదా, మంత్రి ఉషాశ్రీ చరణ్ పక్కనే ఉంది, నువ్వు వెనకాతల నుంచి చూస్తావు అంటే సెక్యూరిటీ గంటేసింది. నేను సిగ్గు శరలేదు నీ బతుక్కి. ముందు నీ పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి పని ఎలాగా అయిపోయింది. ఒక 2 నెలలు ఓపిక పట్టండి. ఈ ఎన్నికలు వచ్చింది అంటే అప్పుడు అర్థమైపోద్ది సినిమా మొత్తం కూడా. ఒక్క మాట నిజం ఉండదు. నీ బతికెట్టుకుని ఏ రోజైనా కానీ నిజం మాట్లాడేవా ఎప్పుడైనా కానీ? వాళ్ళు ప్రచారం చేస్తారు, ఎడిట్ చేసేసి కట్ చేసి వేసేస్తారు అఫీషియల్లో, నువ్వు వచ్చి మాట్లాడేస్తావు. నువ్వు ఇంకా కొంతమంది పనికి మాలోళ్ళు ఉన్నారు, వాళ్ళు మనకి ఏనా బొచ్చు తెలీదా ఇక్కడ? మనం మురిగేయాలంతే, అంతేనా? చూసావు అసలు భువనేశ్వరి గారు ఏం మాట్లాడారు ఏంటి అనేది క్లియర్గా చూసావు నన్ను అసలు నువ్వు చూడం. మనం ఎక్కడ చూస్తాంలే, మనం గతంలో చూసాం కదా, చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఒకటి మార్పు చేసి దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఎత్తే అదే నిజం అని చెప్పి నమ్మేసి నువ్వు వచ్చి మాట్లాడేసావు అంతే. నీ దిక్కుమాల తెలివితేటలు ఆ విధంగా ఉంటాయి. పైగా నువ్వు మాకు మంత్రివి, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో మనకు తెలియదు. తర్వాత అందరూ పనిగడ్డెట్టేశారు నీకు, దిక్కుమాల దానా, అది ఎడిటింగ్ ఫోటో, అది అదే నిజం అని చెప్పి నువ్వు మాట్లాడేసుకుంటున్నావు. కాళ్ళు పట్టుకోవడం అంటే ఇగో జగన్మోహన్ రెడ్డి పట్టుకున్నాడు మోడీది అని చెప్పేసి అంటే మన తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి కూడా మనకు తెలియలే. ప్రతి దానికి ఎగేసుకుని వచ్చే మాకు ముందు నీ పని అయిపోయింది ఫస్ట్. నేను జగన్మోహన్ రెడ్డి దాకట్లేదు, ఇంకా మీ వాళ్ళు ఏదో ఊరికి నీ సునకానందం అంతే. ఇక్కడ నువ్వు విమర్శిస్తే మనకి ఎక్కడొక్కడ టికెట్ అడేస్తారు, ఇప్పటికే టికెట్ లేదని చెప్పేసి అని కన్ఫర్మ్ అయిపోయింది మనకి. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారిని భువనేశ్వరి గారిని విమర్శిస్తే సరిపోద్ది. లాస్ట్ మినిట్లో అయినా మన పైన కనికరం చూపించి మన మొఖాన్ని టికెట్ అడిగితే ఎక్కడెక్కడ పోటీ చేయొచ్చు అనే ఆలోచన ఇది. ముందు నీకు టికెట్ లేదు, ముందు నీ పని చూసుకుని ఫస్ట్. నీకు నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తావు అనేది నీకే క్లారిటీ లేదు. అసలు నీకు సీటు ఉందా, టికెట్ ఇస్తాడా ఇవ్వడా అనేది తెలియనే తెలియదు. ఉన్న ప్రచారం ఏంటంటే నగిరిలో నీ సినిమా అయిపోయింది, నిన్ను ఎవడో దేకట్లా, నీకున్న వ్యతిరేక వర్గమే నీకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా రోజాని మేమే ఓడిస్తాం, అవసరమైతే ఎంతన్నా ఖర్చు పెడతామని చెప్పి నువ్వు పక్కన ప్రచారం చేసుకుంటూ వాళ్ళు తిరుగుతున్నారు. ఆ దెబ్బకి జగన్మోహన్ రెడ్డి భయపడి ఏమో రోజాకి నిజంగా టికెట్ ఇస్తే ఖచ్చితంగా సీటు పోయినట్టే, కాబట్టి మెజారిటీ ఎవరైతే అక్కడ ఎన్నుకుంటారో, ఎవరైతే నాయకుడు ఉన్నారో వాళ్ళకే ఇద్దాం సీట్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన.
ముందే మీ సీట్లు ఎందుకు ప్రకటించలేదు చెప్పనా? నీకు టికెట్ లేదని ముందే తెలిసిందనుకో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎలా విమర్శిస్తున్నావో అవసరం నువ్వు జగన్మోహన్ రెడ్డిని కూడా అలాగే విమర్శిస్తావు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి బాగా తెలుసు. అయితే వెనకటికో సామెత ఉంది, విశ్వాసం లేని కుక్క అంటారు కదా, మనం ఆ టైప్ మాట. మనకు విశ్వాసం ఉండదు. నిజంగా విశ్వాసం లేని కుక్క అనాలి నిన్నంతే కదా. నీకు ఇంతకే లేట్ ఇచ్చేసింది అందుకే. నీ సీట్ ఇంకా ప్రకటించకపోవడానికి కారణం కూడా అదే. లాస్ట్ మినిట్లో ప్రకటిస్తారు, దీనికి టికెట్ లేదు పోండి గంట అవతల. కానీ అప్పుడు నువ్వు ఎంత మురిగినా కానీ ఎన్నికల మూమెంట్లో కొట్టుకుపోతే తప్పితే ఉపయోగం లేదు. కాబట్టి ముందు మనకి సీట్ ఇస్తున్నారో లేదో తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.